శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అమ్మ దయతో. మీరందరూ కూడా బాగుండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా ఈ వరాల తల్లి వారాహి అమ్మ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మని చక్కగా అలంకరించుకుని వారాహీదేవి నవరాత్రులు మూడవ రోజు పూజ అయితే చేసుకున్నానన్నమాట. ఈ శ్రీచక్రాన్ని చక్కగా తామర పువ్వు పెట్టి ఈ దీపం వెలుగులో అమ్మని అలా చూస్తున్నాను. చక్కగా చూసుకుని పూజించుకుంటూ ఉన్నానన్నమాట బంగారు తల్లిని. ఆ సంతోషాన్ని మీ అందరితో కూడా పనిచేసుకుంటున్నాను. మరి ఇంకా ఆలస్యం ఎందుకండి, అమ్మ వరాల తల్లి వారాహి అమ్మ మీకోసం ఎదురు చూస్తూ ఉంది. మరి మీ అందరికీ దర్శనం ఇవ్వాలని చక్కగా అలంకరించేసుకుని ఇలా తామర పువ్వు పెట్టుకుంది బుజ్జి తల్లి. ధవళం మరువం పెట్టుకుని చక్కగా అర్చించేసుకుంది వాటిలతో. అలా చక్కగా అలంకరించుకుని ఇదిగో ఈరోజు వారాహిదేవి నవరాత్రులు మూడో రోజు అలంకరణ అమ్మకి ఇలా ఉందన్నమాట. చక్కగా అలంకరించేశాను అమ్మని, పూజించేసుకున్నాను బంగారు తల్లిని. ఈరోజేమో పసుపు పువ్వు కొమ్ములతో మాల వేశానన్నమాట. అమ్మ బంగారు తల్లి పసుపు కొమ్ములు మాల వేసుకున్నారు. ఈరోజు నేను అమ్మకి ముడుపు కట్టానన్నమాట. ఒకరు చెప్పారు ముడుపు కట్టుకుంటే మంచిది అని చెప్పారన్నమాట. సరే అది వీడియో తీసి పెడదామని చెప్పేసి వీడియో పెట్టాను. నేను లాస్ట్లో పెడతానండి. అయితే ఆ వీడియో నాకు ఎంతవరకు వచ్చిందో అంతవరకే వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తానండి. ఎందుకంటే నేను కరెక్ట్గా అమ్మ నామాన్ని రాసేంత వరకు అయితే వీడియో వచ్చింది, కానీ ముడుపు కట్టే సమయానికైతే వీడియో రాలేదండి. మరి అది కట్ అయిపోయిందని అన్నది మా అమ్మాయి. మా అమ్మాయికి నాకు ఒకటే వాదన, దాని గురించి మళ్ళీ మాట్లాడతాను. ఇప్పుడైతే అమ్మ గురించి అయితే కొంచెంసేపు మాట్లాడుకుందాం. చక్కగా అమ్మని అలా ఇదిగో ఈ జడే ముందు పెట్టాను కదా, ఆ జడే అలా పెట్టేసుకుని ఒక జడ వేసేసుకుంది. నిన్నేమో రెండు జడలతో అలంకరించుకుంది, ఈ రోజేమో ఒక్క జడతో అలంకరించుకుందన్నమాట బంగారు తల్లి. నిజంగా చెప్పాలంటే అమ్మవారికి ఇదే వారాహి నవరాత్రులు గుప్తంగా చేసుకోవాల్సిన నవరాత్రులు అన్నమాట. గుప్తంగా అంటే ఎవరికి తెలియకుండా మనకి రహస్యంగా చేసుకోవాల్సిన నవరాత్రులు. అయితే నేను ఉదయం పూజ చేసే ఆ విధానమే, ఆ అలంకరణే మీ అందరికీ చూపిస్తున్నాను, అంతేగాని ఆ పూజ విధానం అయితే మీకు నేను ఏం చూపించట్లేదు. రాత్రికి నేను అమ్మకి పానకం అది నైవేద్యం అది పెట్టుకుని అమ్మకి రాత్రి వేళలో నేను పూజ చేసుకుంటాను కదా, అయితే ఆ వీడియో అయితే అస్సలు చూపించను నేను ఎవరికి. అసలు వీడియో కాదు కానీ ఫోటోలు కూడా తీయనన్నమాట. అమ్మ వరకు నాకే సొంతం ఆ సమయం అనేది. నేను రాత్రి వేళలో చేసుకునే పూజ అమ్మకి నాకే సొంతం అన్నమాట. ఇక అమ్మ గురించి మీ అందరికీ చెప్పాలి కదా అని చెప్పి ఆ ఉదయం అలంకరణ మీ అందరికీ చూపిస్తున్నాను. ఇదిగోనండి, అమ్మకి ముడుపు కట్టుకుని ఇక్కడైతే పెట్టుకున్నాను. ఆ వీడియో అనేది మరి ఎందుకు రాలేదని నాకు అర్థం కాలేదు, కానీ అమ్మ మాయ అలా చేసిందేమో అనుకుంటున్నాను. అంటే నా మనసు కనిపించింది అన్నమాట, నువ్వు కోరికిన కోరిక నీకు నాకు మాత్రమే సొంతము అన్న భావమేమో అమ్మదని నా మనసుకు అలా అనిపించింది అన్నమాట. సరే, ఇంకా ఏదైతే ఏమైందిలే, ఉన్నంత వరకు వీడియో వచ్చినంత వరకు పోస్ట్ చేసి చూపిందామని చెప్పేసి నేనైతే లాస్ట్లో పెడతానండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ పరిహారం గురించి అయితే చూడండి. చక్కగా పసుపు కొమ్ములతో మాల వేసేసి అమ్మకి ఇలా నిమ్మ పండు పైన పెట్టేసి చక్కగా అలంకరించేసుకుని పూజ అయితే చేసేసుకున్నాను అన్నమాట. అసలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ అలా సింపుల్గా అలా నాకు ఉన్నంతట్లో నా స్తోమత కొద్దీ, నేను ఎప్పుడు చెప్తాను కదా, అదే మాట మళ్ళీ చెప్తున్నాను, నా స్తోమత కొద్దీ అమ్మని చక్కగా అలంకరించేసుకుంటున్నాను అన్నమాట. ఎంత బాగా చూస్తుందో బుజ్జి తల్లి, ఇదిగో చూడండి, అలా చూస్తూ ఉంటుంది. ఇక ఈ బంగారు తల్లికి ఇక చెప్పాలండి, అమ్మకైతే నేను అభిషేకం చేయలేదు. అష్టమి రోజు నేను అభిషేకం చేస్తానమ్మా నీకు, ఈ రెండు రోజులు అయితే చేయలేను బుజ్జి తల్లి అని చెప్పి ఈ గారాల తల్లిని బతిమలాడుకుంటూ చెప్పేసుకున్నాను అన్నమాట. అమ్మకి ఇంకా చీర కూడా మార్చలేదు, ఇంకా అష్టమి రోజు అభిషేకాలు అవి చేసేసి అమ్మకి అప్పుడు చీర మారుస్తాను. అమ్మకి అలా చెప్పేసుకున్నాను. చక్కగా పసుపు కొమ్ములతో మాల వేసేసుకుని అర్చించేసుకుంది బంగారు తల్లి. ఇక ఈ అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువగానే ఉంటుంది. ఎంత కరుణతో చూస్తుందో బుజ్జి తల్లి, అలా దగ్గరగా చూస్తూ ఉంటే చూడాలనిపిస్తుంది అన్నమాట. ఈ పక్క నుంచని ఆ పక్క నుంచని ఇలా దగ్గరగా చూసుకుంటూ ఉంటాను బంగారు తల్లిని. అసలు అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువగానే ఉంటుంది. ఇప్పుడు ముడుపు గురించి అయితే చెప్తాను. నేను ముందుగా అయితే ఒక క్లాత్ అయితే తీసుకున్నానండి. అదే మన బ్లౌజ్కి వేసుకుంటాం కదా, ఆ క్లాత్ తీసుకున్నాను. ముప్పై రూపాయలు ఏమో పడింది అది. ఆ క్లాత్ తీసుకుని నేను చందనం పేస్ట్లో ఉండేదైతే తీసుకున్నాను. మన వసతి అన్నమాట. చందనం పేస్ట్ అయినా తీసుకోవచ్చు, లేదంటే పసుపుతోనూ కుంకుమతోనూ కూడా మనం గంధంతో కూడా మనమైతే అమ్మ నామాన్ని అయితే రాసుకోవచ్చు అన్నమాట. ఇదే ఉండాలి అన్న ఇదేమీ లేదు, కానీ మన వసతి కొద్దీ రాసుకోవచ్చు అమ్మ నామాన్ని అయితే పసుపుతో, కుంకుమతో, గంధంతో. ఇక అమ్మకి ముడుపుకొచ్చి ఒక కొబ్బరికాయ అయితే అవసరం అవుతుంది. పీచుతో ఉన్న కొబ్బరికాయ అయితే తీసుకోవాలి. మన దేవుడి దగ్గర కొడతాం కదా, ఆ కొబ్బరికాయ కాదు, పీచుతో ఉండాలన్నమాట. ఆ కొబ్బరికాయనైతే తీసుకుని అమ్మ నామాన్ని అయితే ఇలా రాసుకోవాలన్నమాట. ఓం శ్రీం వారాహిన్యై నమః అంటూ మనస్ఫూర్తిగా మన కోరిక, బలమైన కోరిక అయితే ఏదైతే ఉందో అమ్మతో చెప్పుకుంటూ ఆ ప్రతి ఒక్క నామాన్ని తలుచుకుంటూ ఓం శ్రీం వారాహిన్యే నమః, ఓం శ్రీం వారాహిన్యే నమః అనుకుంటూ అమ్మ నామాన్ని అయితే రాసి ఆ పీచుతో ఉన్న కొబ్బరికాయకి కొంచెం గంధం కానీ పసుపు కానీ కుంకుమతో బొట్టు పెట్టి చక్కగా ఆ మన మనసులో ఉన్న కోరికను, మన న్యాయబద్ధమైన కోరిక ఏదైతే ఉందో అమ్మకి చెప్పుకుంటూ ఆ కొబ్బరికాయలోనే అమ్మని చూసుకుంటూ ఆ క్లాత్లో పెట్టి ముడుపు అయితే కట్టుకోవాలండి. ఫస్ట్ ఈ సైడ్ ఉన్నది కదా, ఈ వానే రాసాం కదా, ఆ పక్క నుంచి ఈ సైడ్కి ఒక ముడి వేసుకోవాలన్నమాట. కొబ్బరికాయని లోపల పెట్టేసి ఇక పువ్వులు అవి ఇవి ఏం పెట్టాల్సిన పని లేదు. వేసుకుంటే రెండు అక్షంతలు వేసుకోవడం, లేదంటే అవసరం లేదు, అది కూడా లేదు. మనం మెయిన్ గంధంతో కానీ కుంకుమతో బొట్టు పెట్టుకోవడమే అంతే అన్నమాట. ఫస్ట్ ఈ వా అనే అక్షరం ఉంది కదా, అక్కడి నుంచి ఈ చివరికి ఒక ముడి వేసేయండి. ఒకే ఒక ముడి గట్టిగా అయితే వేయండి. తర్వాత ఈ ఓం ఉంది కదా, ఆ పైన ఉండే కొస కింద ఉన్న కొసకి రెండు ముడులు అయితే రెండు ముడులు అయితే గట్టిగా వేసుకోండి. అంటే మనం అమ్మని పూజించేసుకున్న తర్వాత ఆ కొబ్బరికాయని మనం గుమ్మం దగ్గర అదే లోపల కట్టుకుంటాం కదా, కట్టుకోవడానికి సులువుగా ఉంటుందన్నమాట. ఒకవేళ అలా మేము కట్టుకోము, ఇంట్లోనే పెట్టి పూజించుకుంటాము అనుకుంటే చక్కగా అమ్మ పాదాల దగ్గర పెట్టుకుని మన పూజ గదిలో పెట్టుకుని పూజించుకోవచ్చు. అది మన వసతిని బట్టి చేసుకోవచ్చు అన్నమాట. నేనైతే నేను ఇదే మొదటిసారి ఈ పరిహారం అనేది చేయడం కాబట్టి అమ్మ పాదాల దగ్గర పెట్టి పూజించుకున్నది కాబట్టి ఏ గుమ్మం దగ్గర కట్టనండి, నేను అమ్మ పూజ గదిలోనే పెట్టి పూజించుకుంటానన్నమాట. చక్కగా అలా అయితే ముడుపు కట్టేసుకోవచ్చు. అంతే, అమ్మ పాదాల దగ్గర పెట్టుకుని ఈ ఐదు రోజులు కూడా పూజించుకోవడమే. మనం కోరిక కోరుకున్న తర్వాత మూడు రోజులు ఐదు రోజులు, ఇంకా సమయం మనకు రెండు మూడు రోజులు అయిపోయింది కాబట్టి ఇంకా ఐదు రోజులు రెండు రోజులు ఒక్క రోజు అయినా సరే అమ్మ దగ్గరికి పెట్టి అలా మన కోరికను పెట్టి ముడుపు అయితే కట్టుకోవచ్చు అన్నమాట. అంటే నాకు తెలిసినంత వరకు ఆ ముడుపుని అలా కట్టుకున్నాను. ఒక ఆవిడ చెప్పారు ముడుపు కట్టుకొని పూజ చేసుకో అని చెప్పేసి. నేను పరిహారాలు అయితే చెయ్యను. ఎంతసేపు నా పూజా విధానం అంటే అమ్మని చక్కగా అలంకరించుకొని అమ్మకి అభిషేకాలు చేసుకుని పూజ చేసుకుంటూ అలంకరించుకోవడమే నా పూజా విధానం అన్నమాట. అమ్మని అలా నామస్మరణ చేసుకుంటూ అమ్మని అలా చూస్తూ అది నా పూజా విధానం అన్నమాట. ఇదే మొదటిసారి కాబట్టి నేను ఏ గుడి ఏ గుమ్మం దగ్గర కూడా నేను ముడుపు అనేది కట్టనండి. అమ్మ పూజ గదిలోనే పెట్టి పూజించుకుంటాను. మరి ఇదండి వారాహిదేవి నవరాత్రులు మూడవ రోజు అలంకరణ, అమ్మ విశేషాలు మీ అందరికీ చెప్పేశాను. మరి ఎప్పుడూ చెప్తూనే ఉంటాను, అమ్మని అలా చూస్తూ అమ్మతో నా అనుబంధం, అమ్మ సేవకి నా జన్మధన్యం, అమ్మ పాదాలకు సర్వం అంకితం. ఉంటానండి మరి. శ్రీమాత్రే నమః.